Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. ఏంటి మొలకలు చూపిస్తున్నాను, స్ప్రౌట్స్ అనుకుంటున్నారా? సో ఇలా స్ప్రౌట్స్ ఫ్రై చూపించబోతున్నాను, చూసేయండి. నేను ఇందులో శనగలు, పెసర్లు, కందులు కూడా వేశాను. కందులు కూడా మంచిగా మొలకొచ్చేసాయండి. సో రొటీన్గా ఇలా స్ప్రౌట్స్ తినకుండా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసేయండి వీడియో. ముందుగా ప్యాన్ పెట్టి హీట్ ఎక్కాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చాక ఆనియన్స్, ఆనియన్ కొంచెం బ్రౌన్ వచ్చాక కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ వచ్చాక స్ప్రౌట్స్ వేసేసుకోవాలండి. ఈ స్ప్రౌట్స్ తింటే, మొలకలు తింటే ఏంటి ఉపయోగాలు ఏంటి అని ఎవరికి చెప్పనవసరం లేదు, చాలామందికి తెలుసండి. సో రెగ్యులర్గా క్యాజువల్గా స్ప్రౌట్స్ మొలక తినాల తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ స్ప్రౌట్స్ డైలీ తింటే విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబరు అన్నీ రెగ్యులర్గా మనకు అందుతాయండి. సో పిల్లలు కొందరు ఇష్టపడరు, ఇలా ట్రై చేయండి, పిల్లలు లొట్టలేసుకొని తినేస్తారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈవినింగ్స్ రాగానే పిల్లలు రాగానే స్నాక్స్ పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. లైట్గా జీరా పౌడర్, ధనియా పౌడర్, చాట్ మసాలా ఈ మూడు రకాల పౌడర్లు కూడా యాడ్ చేసుకోవాలండి. మంచిగా కలిపేసుకోవాలి. అంతే సింపుల్ స్ప్రౌట్స్ ఫ్రై, మొలకల ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇంట్లో లెమన్ ఉంటే యాడ్ చేసుకోండి, లెమన్ లేకున్నా ఓకే. మంచిగా ఉల్లిపాయతో తింటే టమ్మీ ఫుల్ అవ్వాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.